ఎగిసిరా పెడదా. <clears throat> ఇక్కడ అన్నీ మనకు కవర్ ప్యాకింగ్లు అయితే దొరుకుతాయండి ఈ విధంగా. సో ఇవి వచ్చేసి సొరకాయలు. అంటే నేను మీకు పేర్లు చెప్పడం అని కాదు, మీకు రేట్లు చెప్తాను. సొరకాయ కవర్ వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు కదా, 450 పడుతుంది. మీకు దేని రేటు కావాలో నాకు కింద కామెంట్ చేయండి, మీకు దాంట్లో రేటు గురించి అయితే చెప్తాను. అండ్ మీకు అన్నీ చెప్తాను వివరంగా, ఏది ఎట్లా ఉంది ఏంటి అనేది. క్యారెట్ వచ్చేసి మనకు 1200 ఉందండి కవరు, 15 కిలోల కవరు. క్యాబేజీ వచ్చేసి 20 రూపాయలు ఉంది ఈరోజు మార్కెట్ రేటు. టమాటా బాక్స్ వచ్చేసి మనకు 800 రూపాయలు దాకా ఉందండి, 800 రూపాయలు ఉంది. కావాలంటే ఇట్లా కవర్లు ఇస్తారు, లూజ్ అయితే ఇవ్వరు. అంటే కిలో అరకిలో అట్లయితే ఇవ్వరనమాట. మీరు చూసే లైవ్ వచ్చేసి ఖమ్మం అండి, ఖమ్మం నుంచే లైవ్ చూస్తున్నారు మీరు. మనకి ఇక్కడ అన్ని రకాల కూరగాయలు అయితే దొరుకుతాయి అన్నమాట. ఫ్రెష్ ఐటమ్స్ మొత్తం ఫార్మర్స్ తెస్తారు. అండ్ బయట నుంచి కూడా మనకు లోడింగ్ అన్లోడింగ్ అవుతుంది ఇక్కడ. ఎట్లా నా కారుగా 10 15?
15 కిలోలు 900, 900 డివైడెడ్ బై 15 అనేది వేసుకోండి. ఎంత పడుతుందో చూడండి. మనకు దొండకాయ వచ్చేసి ఈరోజు 20 కిలోలు 1000 రూపాయలు అంట బీరకాయలు.
హలో, డబ్బులు కోడిగుడ్లు తీసుకో. లేవు, డబ్బులు లేవు, ఏం లేవు, తీసుకో వద్దులే రెండు.
ఏంటిదో చెప్పు. ఈ తల్లి నోట్లో దవడ కింద పోషుడు వస్తూ అంటుంది.
కోడిగుడ్లు తీసుకోవాలి. ఏం తీసుకోలేగా. ఓ అన్నా,
ఏమో బీరకాయలంట
గోడు చిక్కుళ్ళు, గోడు చిక్కుళ్ళు
ఈ కావాలన్నా ఈ కావాలన్నా చెప్పు.
అవైతే కవర్లు వేసి ఇస్తారా? అవైతే అంటే
55.
ఇవి
అయ్యా 40 రూపాయలు.
సో మీకు ఏ రకం కావాలో కింద కామెంట్ చేయండి అండి. నేను మీకు దానికి సంబంధించిన రిప్లై అనేది ఇస్తాను. ఈరోజు టమాటా బాక్స్ వచ్చేసి మనకు చాలా రకాల రేటు ఉందండి. 500 కాడ నుంచి స్టార్ట్ అయ్యింది. 500 కాడ నుంచి 950 హైయెస్ట్ ప్రైస్ అండి. 950కి మించి అయితే లేదు ఈరోజు మార్కెట్ రేటు. ఆలు వచ్చేసి 20 రూపాయలు ఉందండి. 20 నుంచి 22 రూపాయలు అయితే ఉంది. ఆలు చాలామంది అడుగుతున్నారు అనమాట. ఆలు 22 రూపాయలు అయితే ఉందన్నమాట మార్కెట్ రేటు.
స్టార్ట్ అయింది, వస్తుంది.
22 రూపాయలు ఉంది. 22 రూపాయలు, మళ్ళీ 26, 27 కూడా ఉందండి. 900 రూపాయలు అని చెప్పా కదా, ఇదే బాక్స్ అండి. 900 రూపాయల బాక్స్ అండి అది. ఇప్పుడు మీకు చూపించింది 900 రూపాయల బాక్స్.
ఇక్కడ మనకి చాలా షాపులు ఉంటాయండి. ఒక షాప్ అంటూ ఏముండదు. చాలా షాపులు ఉంటాయి. షాప్‌కు తగ్గట్టు ఒక రేట్ ఉంటదన్నమాట. ఒక ఫిక్స్డ్ ప్రైస్ అంటూ ఏది ఉండదు. జై శ్రీరామ్. క్యా హువా భయ్యా? జై శ్రీరామ్ బోలేనా? టమాటో రూ. 800 యావరేజ్ ప్రైస్ ఉంది. యావరేజ్ వచ్చేసి రూ. 800 అయితే ఉందండి. హైయెస్ట్ వచ్చేసి మనకు 950 ఉంది. హైయెస్ట్ 950, యావరేజ్‌గా వచ్చేసి రూ. 800. అంటే 700, 600 కూడా దొరుకుతాయండి. కాకపోతే అవి కూడా వాటికి తగ్గట్టులే ఉంటాయన్నమాట. మీకు ఇంకేమైనా వెరైటీ గురించి కావాలంటే నాకు కామెంట్ చేయండి. నేను మీకు చెప్తాను. ప్రతి ఒక్క కామెంట్‌కి రిప్లై అనేది ఇస్తాను నేను. లైవ్ చూస్తున్నప్పుడైతే. మనకు హైయెస్ట్ ప్రైస్ అనేది మార్కెట్‌లో టమాటా నడుస్తుందండి. టమాటా వచ్చేసి మనకు అంటే ఇన్ని రోజులు వచ్చేసి మనకు 300 రూపాయల్లో దొరికే బాక్సు సడెన్‌గా రూ. 900, రూ. 950 హైయెస్ట్ ప్రైస్‌కి వెళ్ళిపోయిందన్నమాట. ఆల్మోస్ట్ సరుకు మొత్తం అయిపోయిందండి. చూస్తా ఉన్నారు కదా! మార్కెట్ మొత్తం ఖాళీ అయిపోతుందన్నమాట. 10:00కల్లా ఏముండదు మార్కెట్‌లో, మొత్తం ఎంప్టీ అయిపోద్ది.